జాన్ విక్టర్ అనే ఇతని మీద మొత్తం తొమ్మిది కేసులు ఉన్నాయి వీటిలో అక్రమ మద్యం దొంగతనం కిడ్నాప్ పోర్జరీ దాడులు హత్యాయత్నం కేసులు దోమ రాకేష్ యువతి వేధింపులు కిడ్నాప్ దొంగతనం దాడులు హత్యాయత్నం కేసులు ఉన్నాయి కరీముల్లా పోలీస్ కానిస్టేబుల్ ని చంపడానికి ప్రయత్నించినటువంటి కేసుల్లో వీళ్ళందరూ ఉన్నారు వీళ్ళు గతంలోనే రౌడీ షీటర్లు ఆ ప్రాంతంలో అనేక దుర్మార్గాలకు పాల్పడినటువంటి వ్యక్తులు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో రకంగా ఉనికిలో ఉండాలి ఏదో రకంగా ఉనికిలో ఉండాలనుకున్నప్పుడు కనీసం అతని పార్టీలో ఉన్నటువంటి నాయకులైనా దేనికి స్పందించాలి దేనికి స్పందించకూడదు అనే ఇంకిత జ్ఞానం కూడా లేకుండా పోయిందంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉనికిలో పెట్టాలి తెలుగుదేశం ప్రభుత్వ ప్రభుత్వాన్ని పాలు చేయాలి నీకు దళితుల మీద నిజంగా అంత చిత్తశుద్ధి ఉంటే నిజంగా నీకు అంత చిత్తశుద్ధి ఉంటే భారతదేశంలోనే దాడులు హత్యలు నీ హయాంలో దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో వచ్చినప్పుడు కనీసం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ను శాంతి భద్రతలను కనీసం సమీక్షించినటువంటి సందర్భం ఏదైనా ఉందా ఎన్ని దుర్మార్గాలు జరిగాయి ఒకటా రెండా మూడా ఎంతమంది దళితుల్ని జైలు పాలు చేశావు ఎంత మందిని హత్య చేశావు ఎంతమంది దళిత మహిళల మీద హత్యాచారాలు జరిగిన కనీసం స్పందించినటువంటి మీరు మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అప్పటి హోంమంత్రి హోవూర్ నియోజకవర్గంలో ఒక దళిత యువకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ జెడ్పీటీసీ కట్టిన ఫ్లెక్సీ దగ్గర ఫ్లెక్సీ కట్టాడని చెప్పి పోలీసులు చిత్రహింసలు పెడితే అతను బయటకు వచ్చి సెల్ఫీ వీడియో తీసుకుని ఆత్మహత్య చేసుకుంటే ఆ పోలీసుల మీద ఏం చర్యలు తీసుకున్నావు ఆ కుటుంబానికి ఏమని పరామర్శించావు ఎక్కడైనా ఒక్కటి నీ గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో దళితుల మీద జరిగినటువంటి దమనకాండలు ఏ ఒక్క రోజైనా ముఖ్యమంత్రిగా బాధ్యతగా ఆ కుటుంబాలని పరామర్శించి గాని లేదా దారుణాలకు పాల్పడినటువంటి వ్యక్తుల్ని శిక్షిస్తున్నట్లు గాని శిక్షిస్తామని గాని ఎక్కడైనా చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయా